Hi hello, welcome to my channel kitchen and vlogs. ఈ వీడియోలో మనం గోధుమ పిండితో biscuits ni పర్ఫెక్ట్గా క్రంచీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. మైదా ఓవెన్ ఏం లేకపోయినా biscuits ni పర్ఫెక్ట్గా కుక్ చేయొచ్చు. దీనికోసం మిక్సీ జార్ తీసుకొని ఒక కప్పు తీసుకొని హాఫ్ కప్ షుగర్ని యాడ్ చేసుకోవాలి. ఇదే కప్తో ప్రాసెస్ అంతా చేస్తే బిస్కెట్స్ పర్ఫెక్ట్గా వస్తాయి. ఒక 4 యాలకుల్ని కూడా యాడ్ చేసి షుగర్ని మెత్తని పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. షుగర్ని పౌడర్ చేసిన తర్వాత అదే కప్తో 3/4 కప్పు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ని యాడ్ చేసి 2 to 3 minutes mixie jar heat అవ్వకుండా ఆన్ అండ్ ఆఫ్ చేసుకుంటూ మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మీకు ఈ పౌడర్ అనేది గట్టిగా అనిపిస్తే మిక్సీ పట్టేటప్పుడు ఇంకో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. స్ట్రక్చర్ అనేది ఈ విధంగా ఉండాలి. మీరు ఇంకా హెల్తీగా చేసుకోవాలనుకుంటే నెయ్యిని కానీ బటర్ని కానీ యూస్ చేసుకోవచ్చు. ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని ఒక బౌల్ తీసుకొని అందులోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక జల్లెల్లోకి ఒక కప్పు గోధుమ పిండిని యాడ్ చేసి ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా జల్లించుకోవాలి. ఇప్పుడు అదే కప్పుతో 3/4 కప్పు శనగపిండిని కూడా తీసుకొని జల్లించుకోవాలి. ఇలా జల్లించుకోవడం వలన మనం కలిపేటప్పుడు ఉండలేం లేకుండా పిండి అనేది పర్ఫెక్ట్గా కలుపుకోవచ్చు అండ్ బిస్కెట్స్ క్రంచీగా కూడా వస్తాయి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ బొంబాయి రవ్వని, పించ్ ఆఫ్ సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. సాల్ట్ అనేది ఆప్షనల్, కొంచెమే యాడ్ చేసుకోవాలి, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు ఒక స్పూన్ బేకింగ్ పౌడర్ని, కొంచెం బేకింగ్ సోడాని యాడ్ చేసుకొని గోధుమ పిండిలా కాకుండా మునివేళ్ళతో ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా పిండి అంతా కలిసేటట్టు నెమ్మదిగా కలుపుకోవాలి. మీరు పిండిని కలిపేటప్పుడు పొడిగా ఏమైనా అనిపిస్తే ఆయిల్ని కానీ నెయ్యిని కానీ యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకుంటున్నాను. నెయ్యిని యాడ్ చేసుకున్న తర్వాత పిండిని ముద్దలాగా కలుపుకుంటున్నాను. పిండిని ముద్దలాగా కలుపుకున్న తర్వాత ఓపెన్ చేసి చూస్తే చలిమిడి ముద్దలాగా రావాలి. అంటే వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా రావాలి. ఇలా వస్తే బిస్కెట్స్ అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. కొంచెం పైన ప్రెస్ చేసి చూస్తే పొరలాగా ఉండాలి. ఇప్పుడు ఈ పిండి పైన మూత పెట్టి ఒక 10 మినిట్స్ పక్కన ఉంచుకోవాలి. ఒక 5 జీడిపప్పుని, బాదం పప్పుని చిన్న ముక్కలుగా దంచి పక్కన ఉంచుకుంటున్నాను బిస్కెట్స్ మీద పెట్టడానికి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని కొంచెం నెయ్యిని వేసి ప్లేట్ మొత్తానికి స్ప్రెడ్ చేసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు గోధుమ పిండిని చిన్న ముద్దలుగా చేసి పక్కన ఉంచుకోవాలి. నేను తీసుకున్న పిండికి 21 ముద్దలు అయితే వచ్చాయి. ఇప్పుడు మనము నెయ్యి రాసి పెట్టుకున్న ప్లేట్ ఉంటుంది కదా, ఆ ప్లేట్ని తీసుకొని ఒక్కొక్క ముద్దని ఆ ప్లేట్లో పెట్టుకొని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా పైన నెమ్మదిగా ప్రెస్ చేస్తూ గుండ్రంగా బిస్కెట్స్ లాగా చేసుకోవాలి. ఇలా గుండ్రంగా చేసుకున్న తర్వాత మనం దంచి పెట్టుకున్న నట్స్ని ఈ బిస్కెట్స్ పైన పెట్టుకోవాలి. ఇలా ఈ ప్లేట్కి ఎన్ని ముద్దలు అయితే పడతాయో అన్నిటినీ ఇలా గుండ్రంగా చేసుకొని నట్స్ని పెట్టుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఈ ప్లేట్ పట్టేంత గిన్నెని పెట్టుకోవాలి. నాకు బాండీ అయితే పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది ఈ ప్లేట్కి. ఈ బాండీని ఒక 10 మినిట్స్ ప్రీ హీట్ చేసుకొని ఈ బిస్కెట్స్ ఉన్న ప్లేట్ని పెట్టి ఆవిరి ఏమి బయట పోకుండా ప్లేట్ పెట్టి దీనిపైన బరువుని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకా పిండి ముద్దలు ఉన్నాయి కదా, వాటిని కూడా ఇడ్లీ పాత్రను తీసుకొని ఆ ప్లేట్లలో ఇలా నెయ్యిని రాసి ముద్దలన్నింటిని ఒక్కొక్కటిగా ఇందులోకి పెట్టుకొని పైన లైట్గా ప్రెస్ చేస్తూ గుండ్రంగా బిస్కెట్స్ లాగా చేసుకోవాలి. ఇలా అన్ని ప్లేట్లలో ఇలా చేసుకొని మనం దంచి పెట్టుకున్న నట్స్ ఉంటాయి కదా, వాటిని కూడా పెట్టేసి ప్లేట్స్ అన్నిటినీ ఇలా ప్రిపేర్ చేసి పక్కన ఉంచుకోవాలి. మనం 10 మినిట్స్ పాటు ప్రీహీట్ చేసుకున్న ఇడ్లీ పాత్రలో ఈ ప్లేట్లని పెట్టుకోవాలి. ఇక్కడ హోల్ ఉంటుంది కదా, ఆవిరి బయటికి పోకుండా నేను ఇక్కడ ఒక కాగితాన్ని అయితే పెట్టి బరువుని పెట్టుకుంటున్నాను. వీటిని మీడియం టు లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. 15 మినిట్స్ తర్వాత నేను ఓపెన్ చేసి చూస్తే బిస్కెట్స్ అనేవి ఇంకా కొంచెం మెత్తగా ఉన్నాయి. ఇంకో 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి. 20 మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూస్తున్నాను. చూడండి, బిస్కెట్స్ కలర్ చేంజ్ అయ్యాయి, పర్ఫెక్ట్గా కుక్ అయ్యాయి 20 మినిట్స్కి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ ప్లేట్లని బయటికి తీసుకొని కొంచెం కూల్ అయిన తర్వాత ఈ బిస్కెట్స్ని ఏదైనా బాక్స్లో కానీ గిన్నెలో కానీ తీసుకోవచ్చు. ఇప్పుడు మీకు ఒక బిస్కెట్ని చూపిస్తున్నాను. చూడండి ఎంత బాగా కుక్ అయ్యాయో ఓవెన్ లేకుండా. వీటిని ఒక బాక్స్లో స్టోర్ చేసుకుంటే ఒక 1 మంత్ పాటు స్టోర్ ఉంటాయి. మీ పిల్లలకి హెల్తీగా ఏదైనా స్నాక్ బాక్స్లో పెట్టాలంటే ఇలా బిస్కెట్లు ప్రిపేర్ చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. అండ్ ప్రిపేర్ చేసి ఎలా వచ్చాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.